హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు పాపాత్ముడి పుణ్యం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఏవైనా పాపాలు చేసి వాటి పరిహారం కోసం ఇలా శ్రమపడటము నియమంగా పెట్టుకున్నావా ఏంటి? ఎందుకంటే పాపాలు అలా పరిహారం కావటానికి నిదర్శనంగా నీకు శరభయ్య కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శరభయ్య అనేవాడు కోటీశ్వరుడి కొడుకు. తండ్రి అనంతము అతను డబ్బు సాధించగలిగిన సుఖాలన్నీ తనివి తీరా అనుభవించి సుఖాల కోసము అనంతంగా పాపాలు సైతం చేశాడు. అతను చెయ్యని అన్యాయము, అవలంబించని అవినీతి లేదు. ఇలా సుఖలోలుడుగాను దైవభీతి లేనివాడుగాను బతికిన శరభయ్య నడి వయసు దాటి వార్ధక్యం మీద పడే వయసులో తాను గడిపిన జీవితం గురించి అమితంగా పశ్చాత్తాపపడసాగాడు. ఎంతటి అసమర్థుడైనా జీవితంలో అనేక మంచి పనులు చేసి అంతో ఇంతో పుణ్యం సంపాదిస్తాడు. కానీ వెనక్కి తిరిగి చూసుకుంటే శరభయ్యకు తాను ఒక్క మంచి పని చేసినట్లుగాని చిన్న మెత్తు పుణ్యం సంపాదించినట్లుగాని తోచలేదు. ఒక్కసారిగా శరభయ్య వైఖరి పూర్తిగా మారిపోయింది. అతను సుఖాల మీద విరక్తి కలిగి తన మిగతా జీవితమంతా దాన ధర్మాలతోనూ పుణ్యకార్యాలతోనూ గడప నిశ్చయించుకున్నాడు. శరభయ్య అంటే ఎంతో దురభిప్రాయం గలవాళ్లు అతనిలో మార్పును చూసి అతన్ని ఒక దేవుడిగా చూడసాగారు. అతని దానగుణము దానం పుచ్చుకునే పేదలనే ఆశ్చర్యపరిచింది. అయితే అతని కొడుకులు, భార్య మటుకు శరభయ్యకు మతి చెడిందనుకున్నారు. దానధర్మాలతో త్వరలోనే ఉన్నదంతా ఖర్చు చేస్తాడని భయపడి వాళ్ళు శరభయ్యను తమ భాగాలు పంచి ఇవ్వమన్నారు. శరభయ్య అభ్యంతరం చెప్పలేదు. తన పాపాలు పరిహారం కావాలంటే తన సొంత డబ్బుతోనే కావాలి. శరభయ్య వంతు వచ్చిన ఆస్తి అంతా దానధర్మాల కింద త్వరలోనే ఖర్చయిపోయింది. చివరకు అతను తన ఇల్లు కూడా అమ్మేసి వీధిలో నిలబడవలసిన పరిస్థితి వచ్చినాక తన శేష జీవితము తీర్థయాత్రల కింద గడప నిశ్చయించుకొని ఇంటి నుంచి బయలుదేరాడు. అతడు అరణ్య మార్గంగా పోతూ ఉండగా ఒకచోట ఒక బ్రహ్మరాక్షసి అతని దారికి అడ్డంగా నిలబడి, అయ్యా, నువ్వు చూడగా ఉత్తముడిలాగా ఉన్నావు, నాకు ఒక ఉపకారం చేయగలవా అని అడిగాడు. శరభయ్య బ్రహ్మరాక్షసిని చూసి భయపడక ఏమిటది అని అడిగాడు. నేను చెప్పరాని పాపాలు ఎన్నో చేసి ఇలా బ్రహ్మరాక్షసిగా బతుకుతున్నాను. మీరు నాకు మీ పుణ్యం దానం చేసినట్లయితే నాకు విముక్తి కలుగుతుంది అన్నాడు బ్రహ్మరాక్షసి. తప్పకుండా అలాగే చేస్తాను అంటూ శరభయ్య తనకు గల పుణ్యం యావత్తూ బ్రహ్మరాక్షసికి దారపోశాడు. కానీ బ్రహ్మరాక్షసి రూపము ఏమాత్రమూ మారలేదు.
బ్రహ్మరాక్షసి నిరాశతో, మొదలు నీకు పుణ్యం ఉంటే కదా నాకు ధారపోయటానికి అని శరభయ్యను దెప్పాడు. అయితే అంతలోనే ఆకాశం నుంచి దేవతా విమానం ఒకటి వారి సమీపంలోకి దిగింది. బ్రహ్మరాక్షసి పరమానందంతో అందులోకి ఎక్కబోయాడు. కాని దేవసారథి బ్రహ్మరాక్షసిని తోసేసి విమానంలో శరభయ్యను ఎక్కించుకున్నాడు. బ్రహ్మరాక్షసి చూస్తూ ఉండగానే విమానము ఆకాశంలోకి లేచిపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, తనకున్నదంతా దానధర్మాల కింద ఖర్చు చేసిన శరభయ్యకు పుణ్యం లేకుండా ఎందుకు పోయింది? ఆ దానధర్మాలు అతని పాపాలు పరిహారం చేయటానికే సరిపోయినందువలన, లేక అతను పుణ్యం సాధించుకోవాలన్న స్వార్థంతో చేసిన దానధర్మాలు కావటం చేతనా? ఏమైనా బ్రహ్మరాక్షసికి విముక్తి కలిగించలేకపోయిన శరభయ్య బొందితో స్వర్గానికి పోవటం మరింత వింత కాదా? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శరభయ్య పుణ్యం సంపాదించుకోలేదనుకోవటము పొరపాటు. అతను తన గత జీవితం గురించి పశ్చాత్తాపపడిన క్షణం నుంచి ఎంతో పుణ్యం సంపాదించాడు. అతనిలో ఏ కోశానా స్వార్థం లేదు. ఉన్నట్లయితే తన పిల్లల ఆస్తిని కూడా తన పుణ్యం కోసం ఖర్చు చేసేవాడే. అంతకన్నా మంచి నిదర్శనం ఏమిటంటే, తనలాగే పాపాలు చేసి తనకన్నా దారుణంగా బ్రహ్మరాక్షసి జన్మ ఎత్తినవాడి విముక్తి కోసము తన పుణ్యమంతా దారపోయటానికి సిద్ధపడ్డాడు. అయితే బ్రహ్మరాక్షసిలో వల్లమాలిన స్వార్థం ఉన్నది. శరభయ్యతో పోల్చితే వాడి హీనుడు. అందుకే ఇంకొకరి పుణ్యంతో తాను బాగుపడాలనుకున్నాడు. అందుకే వాడి కోరిక తీరక బ్రహ్మరాక్షసుగానే ఉండిపోవలసి వచ్చింది. స్వార్థం ఏ కోసానా లేని శరభయ్య కోసము దేవతలు విమానం పంపారంటే అందులో వింత ఏమీ లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు తల్లి మనసు. రచించిన వారు ఎంవివి సత్యనారాయణ గారు. కాంతాన్ని ఆమె భర్తని సంక్రాంతికి రమ్మని ఆమె తండ్రి కబురు చేశాడు. కాంతం భర్తకు ఉద్యోగంలో తీరిక దొరకక వెళ్ళలేకపోయాడు. కాంతం ఒక్కతే పెళ్ళైన నాలుగేళ్లకు పుట్టింటికి బయలుదేరింది. కాంతం భర్త సుందరయ్య పేదవాడు. కాంతం అక్కలందరూ ధనికులను చేసుకున్నారు. పెళ్ళయ్యాక మొదటిసారిగా పుట్టింటికి పోతున్నది కనుక కాంతము తన తండ్రికి ఒక పంచె, తల్లికి ఒక రవిక గుడ్డ కొనది. ఆమె పుట్టింటికి రాగానే తల్లి ఎదురుగా వచ్చి కౌగలించుకోలేదు. రా, ఇదేనా రావటము అని తన పని తాను చూసుకున్నది. ఆమె అక్కలు తల్లి చుట్టూ చేరి తమ పట్నాల విశేషాలు చెబుతున్నారు. వాళ్ళు కాంతాన్ని చూసి, ఏమే కాంతం, మీ ఆయన సంపాదన ఏమైనా పెరిగిందా, లేక నిన్ను పస్తులుంచుతున్నాడా అని నవ్వారు. కాంతం మనసు చివుక్కుమన్నది. కాని చిరునవ్వు తెచ్చిపెట్టుకుని వాళ్ళ ప్రశ్నలకు జవాబులు చెప్పి కాళ్ళు కడుక్కొని కూర్చున్నది. ఇది తన పుట్టిల్లు, ఇక్కడ తాను అభిమానం తెచ్చుకోవటంలో అర్థం లేదని కాంతం అనుకున్నది.
భోజనాల దగ్గర కాంతం అక్కలు స్వతంత్రంగా లడ్డూలు లాంటి పిండి వంటలు అడిగి అదనంగా వేయించుకుని తిన్నారు. కాంతము అంత స్వతంత్రంగా అడగలేకపోయింది. అడగకపోవటమే మేలైంది. ఎందుకంటే ఆమె తల్లి తన పెద్ద కూతుళ్లకు లడ్డూలు మారు వడ్డించేటప్పుడు నీకు కూడా వడ్డించినా అని కాంతాన్ని మాట వరసైనా అడగనేలేదు. ఆ రాత్రి కాంతం అక్కలందరికీ పడుకునేందుకు మంచాలమరాయి. కానీ కాంతము కొంగు పరుచుకొని నేల మీదనే నిద్రపోయింది. భోగినాడు అందరూ తలంట్లు పోసుకున్నాక కాంతము నురుగు అయిపోయిన కుంకుడు పులుసుతో తాను కూడా తలంటు పోసుకున్నాననిపించుకున్నది. తర్వాత ఆమె తన తండ్రి కోసము తెచ్చిన పంచెను సంచిలో నుంచి పైకి తీసి ఇతరులకి కనపడకుండా తండ్రికి ఇచ్చి, నాన్న నీకోసం తెచ్చాను అని ఇచ్చింది. కాంతం తండ్రి మాటా పలుకు లేకుండా దాన్ని తీసుకొని దండం మీద విసురుగా వేసి, నువ్వింకా భోజనం చేయలేదా? అందరూ భోజనాలకు కూర్చున్నట్లున్నారు, నువ్వు కూడా వెళ్ళి భోజనం చెయ్యి అంటూ గబగబా బయటికి వెళ్ళిపోయాడు. కాంతము నిరాశగా దండం కేసి చూస్తూ నిలబడి ఉండగా ఆమె తల్లి అటుగా వచ్చింది. ఆమె కోసం తాను తెచ్చిన రవికను ఆమెకిద్దామనుకుంటూ ఉండగా కాంతానికి తల్లి చేతిలో పట్టుచీర కనపడింది. కాంతం తల్లి తన పెట్టె తెరిచి ఆ పట్టుచీరని అందులో భద్రంగా దాచుకున్నది. అమ్మా, నీకోసం తెచ్చాను అంటూ కాంతము ఆమె చేతిలో రవికి గుడ్డ పెట్టింది. తల్లి దాన్ని అందుకొని దాని కేసు చూడకుండా దండం మీద పడేటట్లు విసిరింది. తర్వాత తన తల్లి తాను తెచ్చిన రవిక గుడ్డను చాకలి మనిషికి ఇవ్వటము, తండ్రి కోసం తెచ్చిన పంచెను ఇంకెవరికో ఇవ్వటము కాంతం గమనించింది. ఆ ఇంట్లో తాను పూర్తిగా పరాయిదాన్నైపోయానన్న భావము కాంతానికి బలంగా కలిగింది. ఆమె అక్కడ నిలవలేక పండగైన మర్నాడే తల్లిదండ్రుల దగ్గర, అక్కల దగ్గర సెలవు పుచ్చుకొని తన ఊరికి బయలుదేరింది. తన భర్తను చూడగానే ఆమెకు దుఃఖము కట్టలు తెంచుకున్నది. ఆమె ఏడుస్తూనే తన భర్తతో తనకు పుట్టింట జరిగిన అవమానం గురించి వివరంగా చెప్పింది. సుందరయ్య మాట మార్చి కాంతాన్ని ఓదార్చుతూ ఆమె తెచ్చిన మూట విప్పాడు. అందులో కాంతం బట్టలడుగున ఒక పట్టుచీర, డబ్బాలో లడ్డూలు, ఒక చిన్న చీటీ ఉన్నాయి. ఆ చీటీలో ఇలా ఉన్నది: కాంతం, నన్ను క్షమించు తల్లి. నాలుగేళ్లుగా మాకు పంటల మీద ఆదాయం లేదు. నీ అక్కలు తమ భర్తలకు తెలియకుండా మా కుటుంబాన్ని పోషిస్తున్నారు. నిన్ను నీ అక్కలతో సమంగా ఆదరిస్తే మాకు ఉన్న ఆధారం కాస్త పోవచ్చునని భయపడ్డాం. నువ్వు ఏమీ లేని స్థితిలో కూడా నాకు మీ నాన్నకు బట్టలు తెచ్చావంటే అది నీ మంచితనం. కానీ నీ అక్కల సంతృప్తి కోసము వాటిని ఎవరికో ఇచ్చినట్లు నటించాం. నీ అక్కలు వెళ్ళిపోగానే వాటిని మాకు తిరిగి ఇచ్చేస్తారు. ఎక్కడ ఉన్నా మీరిద్దరూ క్షేమంగా ఉండండి. నేనే అదే కోరేది, మీ అమ్మ అని ఆ చీటీలో ఉంది. దానిని చూసి కాంతము ఎంతో సంతోషపడింది.
మరొక కథ పేరు బహుమతి. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. చలమయ్య తన కోసము డబ్బు ఖర్చు పెట్టుకునేవాడే కాని ఇతరుల కోసము కాని ఖర్చు చేయాలంటే అతని ప్రాణము విలవిల్లాడేది. ముఖ్యంగా ఎవరింటనైనా ఏ శుభకార్యానికైనా పిలుపు వస్తే వాళ్ళు ఎంత దగ్గరి వాళ్ళైనా సరే కట్నాలు కానుకలు ఇవ్వవలసి వస్తుందని తాను వెళ్ళక తన భార్యను పిల్లల్ని మాత్రము పంపేవాడు. చలమయ్య రాలేదేంటి అని ఎవరన్నా అడిగితే అతని భార్య బహుమతి కొనుక్కురావటానికని వెళ్లారు, ఈ పాటికి వస్తూనే ఉంటారు అనేది. అక్కర ముగిసినా అతని జాడ ఉండేది కాదు. అతని భార్య ఈ మనిషికి ఎప్పుడూ తాత్సారమే అని విసుగు నటిస్తూ పిల్లలతో సహా భోజనం చేసి భర్త కోసము పిండి వంటలు మూటగట్టుకుని ఇంటికి వెళ్ళిపోయేది. ఇదంతా నాటకమని అందరికీ తెలుసు. అందుకే అందరూ ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ చలమయ్యను వేళాకోళం చేసేవారు. ఇలా ఉండగా చలమయ్య ఆప్తమిత్రుడు కూతురి పెళ్లి వచ్చింది. ఈసారి చలమయ్య తప్పించుకోలేడు. భార్యను పిల్లల్ని పంపటానికి బంధువులలో పెళ్లి కాదు. మా స్నేహితుడు రెండు రోజులు ముందే వచ్చి పెళ్లి పనుల్లో సహాయపడమంటున్నాడు. కనీసము పెళ్లి వేళకైనా వెళ్ళకపోతే బాగుండదు. కానీ కానుక ఏదన్నా ఇవ్వవలసి ఉంటుంది, ఎలాగా అని చలమయ్య తన భార్యను సలహా అడిగాడు. మట్టి బుర్ర, ఖాళీ పెట్టెకు రంగు కాగితాలు చుట్టి తీసుకుపోయి ఇస్తే సరిపోలా? ఆ పెళ్లి హడావుడిలో ఎవరేమిచ్చారో ఎవరికి తెలుస్తుంది? మీరు ఇచ్చారన్నదే అందరికీ తెలుస్తుంది అన్నది చలమయ్య భార్య. ఈ ఆలోచన చలమయ్యకు నచ్చింది. పెళ్లికి బయలుదేరబోతూ అతను ఒక అట్టెపెట్టె నిండా ఏవో చెట్ల ఆకులు దూసి కుక్కి వాటి మధ్య ఒక మల్లెపువ్వు పెట్టి పెట్టెకు రంగు కాగితాలు చుట్టి గొప్పగా దాన్ని తీసుకుని తన ఆప్తమిత్రుడి కూతురి పెళ్లికి వెళ్ళాడు. అయితే చలమయ్య భార్య అనుకున్నట్టు జరగలేదు. ఎన్నడూ ఏ పెళ్లికి వెళ్ళని చలమయ్య మీద, అతని చేతిలో ఉన్న పెట్టె మీద అందరి కళ్ళు ఉన్నాయి. చలమయ్య పెళ్లి కానుక ఇవ్వటము గొప్ప వింత కదా. చదివింపులైనాక అందరూ భోజనాలకు కూర్చున్నారు. పెద్ద బరువు దించేసుకున్నవాడల్లే చలమయ్య విస్తరి ముందు కూర్చున్నాడు. ఇప్పుడున్న స్థితిలో లడ్డూలు వాసన అతనికి ఎంతో బాగున్నట్టుగా తోచింది. అతడు ఉత్సాహంగా పక్కన ఉన్న వాళ్లతో మాట్లాడసాగాడు. చలమయ్య పంక్తినే కూర్చొని ఉన్న మరొక స్నేహితుడు నలుగురు వినేటట్టుగా, చలమయ్య ఇంత మంచి బహుమతి ఇస్తాడని మాట మాత్రం తెలిస్తే నా కూతురి పెళ్లి ఏనాడో చేసి ఉందును అన్నాడు చలోక్తిగా. లడ్డూ తినబోతున్న చలమయ్యకు చప్పున ఒళ్ళు చల్లబడినట్లయిపోయింది. ఈ స్నేహితుడు తాను తెచ్చిన పెట్టె తెరిచి చూసేశాడన్నమాట. చలమయ్యకు తల కొట్టేసినట్లయింది. ఈ ఆలోచన చెప్పిన తన భార్య మీద పీకల దాకా కోపం వచ్చింది.
చలమయ్య ఏం బహుమతి ఇచ్చాడేంటి అని ఒకరిద్దరూ కుతూహలంగా అడిగారు. తెచ్చి చూపిస్తాను అంటూ ఆ స్నేహితుడు లేచి వెళ్ళి చలమయ్య తెచ్చిన పెట్టెతో సహా తిరిగి వచ్చాడు. చలమయ్య ముఖంలో కత్తి వేటుకు నెత్తురు చుక్కలేదు. అందరి ముందు తన పరువు పోబోతున్నది. అందరూ తనను ఛీ అంటారు. ఇలా పది మందిలో అవమానం పొందే కన్నా పెళ్లికి రాకపోయినా బాగుండిపోయేది. చలమయ్యకు తన చేతిలో ఉన్న లడ్డు ఈసారి చెడ్డ వాసన కొడుతున్నట్లు తోచింది. చూడండి, చలమయ్య పెళ్లి కూతురికి ఎంత ఖరీదైన వజ్రపుటుంగరం బహుమతి చేశాడో అంటూ ఆ స్నేహితుడు గారడీ చేసేవాడిలాగా పెట్టెలో నుంచి ఉంగరం ఒకటి పైకి తీసి దాన్ని ఒక్కొక్కరికే చూపించసాగాడు. చలమయ్య తన కడుపులో నుంచి తన్నుకుని వస్తున్న ఆర్తనాదాన్ని బలవంతాన ఆపుకున్నాడు. అది తన చేతి ఉంగరమే. ఆకులు దూసినప్పుడు వేలి నుంచి వచ్చేసి ఆకులతో పాటుగా పెట్టెలోకి చేరి ఉంటుంది. తాను గమనించనే లేదు. తాను నష్టపోయిన విచారము వెనువెంటనే తనకు పెళ్లికి వచ్చిన పది మందిలోనూ పెద్ద అవమానం కొద్దిలో తప్పినందుకు చలమయ్యకు ఎక్కడలేని సంతోషమే కలిగింది. మరొక కథ. కథ పేరు రాజ్యక్షేమము. రచించిన వారు రాంబాబు గారు. కాశీ రాజ్యాన్ని పరిపాలించిన సూర్యవర్మకు లేకలేక ఒక ఆడపిల్ల కలిగింది. ఆమెకు రూపవతి అని పేరు పెట్టి ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేశారు. ఆమెకు యుక్త వయసు వచ్చినాక రాజు ఆమె పెళ్లి గురించి ఆలోచించాడు. రాజు బంధువర్గంలో రూపవతిని పెళ్లాడ దగ్గర యువకులు ముగ్గురున్నారు. వారి పేర్లు అజయుడు, విజయుడు, సుధీరుడును. ఆ ముగ్గురు రూపవతిని పెళ్లాడాలన్న కోరికను రాజుకు తెలిపారు. సూర్యవర్మ ఆ ముగ్గురిని పిలిపించి, మీరు ముగ్గురు ఒక ఏడాది పాటు దేశాటన చేసి రాజ్యక్షేమం కోసం ఉపయోగపడే విద్యలు నేర్చుకుని రండి. మీలో ఎవరి విద్య గొప్పదని నాకు తోస్తే వారికి రూపవతిని ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. ముగ్గురు ఎవరి దారిన వారు దేశ సంచారానికి బయలుదేరి ఏడాది పూర్తి కాగానే తిరిగి వచ్చారు. రాజు ఒక్కొక్కరినే విడివిడిగా పిలిపించి, నువ్వు ఏ విద్య నేర్చుకుని వచ్చావు అని అడిగాడు. అజయుడు రాజుతో, నేనొక అద్భుతమైన మంత్రం నేర్చుకున్నాను. ఆ మంత్రం జపిస్తే పెద్ద భూకంపం సంభవిస్తుంది. శత్రువులు మన మీదకి దండెత్తి వచ్చినప్పుడు అది మనకు బాగా ఉపయోగపడుతుంది అన్నాడు. అవసరం తీరినాక భూకంపాన్ని ఆపటానికి మంత్రాన్ని ఎలా ఉపసంహరించాలి అని రాజు అడిగాడు. అజయుడు తెల్లమొహం వేసి తనకు తెలియదన్నాడు. విజయుడు కూడా తాను ఒక అపూర్వ మంత్రాన్ని నేర్చుకుని వచ్చానన్నాడు. దాన్ని చదివితే అంతులేని వానలు కురిసి నదులు పొంగి జలప్రళయం వస్తుందట. దాన్ని ఉపసంహరించాలంటే ఏం చేయాలి అని రాజు అడిగితే తనకు తెలియదన్నాడు విజయుడు.
సుధీరుడు ఏ అపూర్వ విద్య నేర్చుకోలేదు. కానీ ఒక విషయం తెలుసుకున్నానన్నాడు. అదేమిటంటే సూర్యవర్మ పరిపాలనలో ఎన్నో లోపాలున్నాయి. ప్రజలు వాటిని గురించి చెప్పుకుంటున్నారు. దేశం బాగుపడటానికి తాను కొన్ని సలహాలిస్తానన్నాడు సుధీరుడు. సూర్యవర్మ ఈ మాటకు మండిపడి సుధీరుణ్ణి కారాగృహంలో పెట్టించాడు. తర్వాత ఆయన అజయుణ్ణి విజయుణ్ణి పిలిచి, మీరు సంపాదించిన విద్యలు అద్భుతమైనవి, మీ ఇద్దరిలో ఒకరిని రూపవతి ఎంచుకుంటుంది అని తనతో పాటు మద్యం తాగమని ఆహ్వానించాడు. తమ ముందు ఉంచిన మద్యాన్ని తాగుతూనే అజయ విజయులిద్దరూ చచ్చిపడిపోయారు. ఆ మద్యంలో విషం ఉన్నది. ఇదంతా చూస్తున్న మంత్రి, మహారాజా ఏమిటి దారుణం అని అన్నాడు. రాజ్యక్షేమానికి అనుకూలించే విద్యలు నేర్చుకుని రమ్మంటే వీళ్ళిద్దరూ హిరణ్యాక్ష హిరణ్యకశ్యపుల కన్నా కూడా దారుణంగా ప్రపంచ సంక్షోభం కలిగించగల విద్యలు నేర్చుకుని వచ్చారు. వీళ్ళని నిర్మూలించటం కన్నా లోకానికి ఉపకారం లేదు అన్నాడు రైతు. ఆయన ఖైదు నుంచి సుధీరుణ్ణి విడిపించి, నువ్వు చెప్పినది నిజమే, నా పరిపాలనలో చాలా అవకతవకలు ఉన్నాయి. వాటిని గురించి తెలుసుకుందామనే మిమ్మల్ని ముగ్గురిని దేశాటనకు పంపాను. నీవు పరిపాలన బాగుచేసే మార్గాలు చెప్పావంటే రాజ్యాన్ని పాలించటానికి అర్హుడవేనన్నమాట. నీకే రూపవతినిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. తర్వాత రూపవతికి సుధీరుడికి వైభవంగా పెళ్లి జరిగింది. మరొక కథ. కథ పేరు అతిథి మర్యాద. రచించిన వారు వసుంధర గారు. కృష్ణకాంతుడు పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. ఆ ఊళ్ళో వాళ్ళ బంధువులున్నారు గాని వెళితే అతిథిగా అతిథి మర్యాదలు చేస్తారు. అందుకని ఉండే రెండు రోజులు పూటకోళ్ల ఇంట్లో ఉండమని తండ్రి సలహా ఇచ్చాడు. మర్యాదలు చేయించుకుంటే తప్పేమని కృష్ణకాంతుడు బంధువుల ఇంటికే వెళ్ళాడు. శీతాకాలం కావటం చేత అతని కాళ్ళు పగిలి ఉన్నాయి. దానికి తోడు నడకలో అతని కాలు మడతపడి బెణికింది. అతను బంధువుల ఇల్లు చేరి తలుపు తట్టగానే ఇంటి యజమాని తలుపు తీసి కృష్ణకాంతుణ్ణి చూసి కుశల ప్రశ్నలు వేసి కృష్ణకాంతుడు వచ్చాడని గట్టిగా అరిచి భార్యకు చెప్పాడు. కృష్ణకాంతుడు లోపలికి అడుగుపెట్టబోతే ఆయన వారించి, ఒసేయ్ మన చంటాన్ని పిలువు అని అరిచాడు. కృష్ణకాంతుడికి బయట నిలబడటం ఇబ్బందిగా ఉంది. లోపలికి వెళ్ళి కూర్చోవాలని ఉంది. కానీ ఆయన గుమ్మానికి అడ్డంగా నిలబడి అవి ఇవి మాట్లాడుతున్నాడు. ఇంతలో ఆయన తనను లోపలికి రానివ్వడనుకుని కృష్ణకాంతుడు అరుగు మీద కూర్చోబోతే ఆయన దానికి కూడా అడ్డుపడి, ఒక్క నిమిషం ఆగునాయన, చంటాడు వచ్చేస్తాడు, అంతవరకు కూర్చోవద్దు అన్నాడు. చంటాడు రావటానికి చాలాసేపు పట్టింది. వాడెక్కడికో ఆడుకోవటానికి పోయాట. వాడు వచ్చి చెంబులో నీళ్లు తెచ్చాడు. అసలు విషయము ఇంటాయన కృష్ణకాంతుడికి ఇలా బోధపరిచాడు.
అతిథి దేవుడితో సమానం. అందుచేత అతిథిని దేవుడిలా గౌరవించటము మా ఇంటి సాంప్రదాయం. అతిథికి ఇంట్లో ఎవరో ఒకరు కాళ్ళు కడగాలి. నువ్వేమో వయసులో చిన్నవాడివి. కన్యాదాన సమయంలో తప్ప పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి కాళ్ళు కడగరాదు. అలా చేస్తే ఆయుక్షీణం. వయసొచ్చిన ఆడపిల్లలు పరాయి మగవాళ్ల కాళ్ళు కడగకూడదు. అందుచేత చిన్నవాడి కోసం ఆగవలసి వచ్చింది. వాణ్ణి వెతకటంలో ఆలస్యమైంది. కాళ్ళు కడగకుండా అతిథిని కూర్చోబెట్టకూడదు. మరోలా అనుకోకు నాయనా. అలాగే కాని నా అరికాళ్ళు పగిలున్నాయండి, చన్నీరు తగిలితే మంటలు పుడతాయి అన్నాడు కృష్ణకాంతుడు. అలా అనకూడదు, తిరిగి తిరిగి వచ్చిన వాళ్ళు చన్నీళ్లతోనే కాళ్ళు కడుక్కోవాలి అన్నాడు ఇంటాయన. చంటాడు కృష్ణకాంతుడి కాళ్ళు కడిగాడు. కాళ్ళు భగ్గుమని మండాయి. అతను లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. ఇంటాయన మంగల్ని పిలిపించి అతని కాళ్లకు నూనె మర్దన చేయించాడు. కృష్ణకాంతుడికి చాలా హాయిగా ఉన్నది. ఆ రాత్రి భోజనాలయ్యాక పురాణం శాస్త్రులు గారికి కబురు వెళ్ళింది. ఆయన వచ్చి అర్ధరాత్రి దాకా పురాణం చదివి వినిపించి వెళ్ళిపోయాడు. అతిథితో కలిసి పురాణం వింటే ఎంతో పుణ్యమంట. ఇలాంటి సమయాల్లో తప్ప నీకు నాకు పురాణ కాలక్షేపం జరుగుతుందా అన్నాడు ఇంటాయన. కృష్ణకాంతుడికి పెందలాడే నిద్రపోవటం అలవాటు. పురాణం చెబుతూ ఉన్నప్పుడు అతను బలవంతాన మేలుకొని ఉన్నాడు. కానీ వేళ దాటేసరికి అతని నిద్ర కూడా పోయింది. అతనికి మండువాలో పక్క ఏర్పాటు చేశారు. అతను మంచం మీద నడుము వాల్చినాక చంటాడు దొడ్లో నుంచి సింహంలా ఉన్న కుక్కని తెచ్చి అతని మంచానికి కట్టేశాడు. అదేంటి అన్నాడు కృష్ణకాంతుడు ఆశ్చర్యంతో. ఊళ్ళో దొంగల భయం ఎక్కువగా ఉన్నది. దొంగలు ముఠాలుగా వచ్చిపడి ఒక్కోసారి మనుషుల్ని చంపేసి కూడా పోతున్నారు. అందుకని కుక్కను పెంచుతున్నాం. ఇటీవల దొంగల భయం తగ్గిందనుకో, అయినా అతిథికి రక్షణ కలిగించటం మా విధి అన్నాడు అక్కడే ఉన్న ఇంటాయన. కృష్ణకాంతుడికి ఊరకుక్కలంటేనే చచ్చే భయం. ఇది జాతి కుక్క కూడాను సింహంలా ఉంది. కొత్త మనిషి కావటం వలన అతన్ని మరీ మరీ పట్టి చూస్తున్నది. ఇక అతనికి నిద్రప్రాప్తి పూర్తిగా పోయింది. తెల్లవారుజామున కాస్త కునుకు పడుతూ ఉండగా ఇంటాయన వచ్చి అతన్ని లేపేశాడు. అతిథి లేస్తే గాని ఇంటి పనులేవీ చేయకూడదట. రాత్రంతా నిద్ర లేకపోవడము, ప్రయాణం బడలిక, గాలి మార్పు మూలాన కృష్ణకాంతుడికి జలుబు చేసి తుమ్ములు పట్టుకున్నాయి. ఇంటాయన తల్లి డెబ్భై ఏళ్లది. కృష్ణకాంతుడు తుమ్మినప్పుడల్లా తన వేళ్లు నీళ్లలో ముంచి అతని నెత్తిన విదిల్చి చిరంజీవ అని అనసాగింది. త్వరలోనే అతని తల పూర్తిగా తడిసిపోయింది. అతని తుమ్ములాగాక ఎలా ఉంది నాయనా అన్నది ఆవిడ. తల తుడుచుకునేటందుకు గుడ్డ కావాలండి అన్నాడు కృష్ణకాంతుడు.
తప్పునైనా, చిరంజీవ జలాన్ని తుడుచుకోకూడదు, దానంతట అదే ఆరిపోవాలి. ఇంట్లో వాళ్లకు అస్తమానము ఇలా చేయటం కుదరదు. కానీ అతిథివి కాబట్టి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి అని ఆమె వెళ్ళిపోయింది. ఇలా నాలుగు రోజులు గడిపాడు కృష్ణకాంతుడు. పురాణం వల్ల, కుక్క భయం వలన అతనికి నిద్ర బొత్తిగా లేకుండా పోయింది. అతను వెళ్ళిపోయే రోజున అతని కోసం ప్రత్యేకంగా ఒక వీడ్కోలు పానీయం తయారు చేశారు. ఇంటాయన దాన్ని చిన్న గ్లాసులో కృష్ణకాంతుడికి ఇస్తూ, అమృతం లాంటి ఈ పానీయము కేవలం అతిథుల కోసమే తయారు చేస్తాం. ఏడు గ్లాసులైతుంది, అంతా నువ్వే తాగాలి. ఇంటి వాళ్ళెవరూ తాగకూడదు, ఇది మా సంప్రదాయము అన్నాడు. కృష్ణకాంతుడు ఆశ్చర్యంగా, అతిథులను గురించి ఇంత శ్రద్ధ తీసుకునేవాళ్ళు అరుదు. నా గురించి మీకు చాలా శ్రమ ఖర్చు అయ్యాయి అన్నాడు. దాందేముంది బాబు, కానీ ఎందువలనో మా ఇంటికి ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రావటం లేదు. ఈ మధ్య ఒక్కరూ రాలేదు అన్నాడు ఇంటాయన. ఈ మాట విని కృష్ణకాంతుడు ఆశ్చర్యపడ్డాడు. వీళ్ళు అతిథి మర్యాద చేసిన ఆప్యాయతకు లోపం లేదు, అంత మాత్రానికి అతిథులు భయపడాలా అనుకుంటూ కృష్ణకాంతుడు వీడ్కోలు పానీయం రుచి చూశాడు. అతని ఇంటాయన కేసి తిరిగి, ఒకసారి మీ ఇంటికి వచ్చిన అతిథి మళ్ళీ ఎందుకు రాడో నాకు అర్థమైంది. మీరు అతిథిని మరీ దేవుడిలా చూస్తున్నారు. దేవుడు రాయి కాబట్టి ఎంతైనా భరిస్తాడు. మానవ మాతృడికి అది సాధ్యం కాదు. పానీయాన్ని నన్ను ఒక్కడిని తాగమనటం అన్యాయం. మీ ఇంట్లో వాళ్ళందరూ నాతో పాటు తాగవలసిందే అన్నాడు. ఎవరూ అందుకు ఒప్పుకోలేదు. కానీ అతిథి ఆఖరి కోరిక మీరు మన్నించి తీరాలి అని కృష్ణకాంతుడు అన్న మీదట అందరూ తలా కాస్త పానీయం పుచ్చుకున్నారు. దాని రుచి చూస్తూనే ఇంటాయన, ముందా పానీయాన్ని అవతల పారబోయండి అన్నాడు కోపంగా. దాని రుచి మహాభయంకరంగా ఉన్నది. ఒకటి కాదు రెండు కాదు ఏడు గ్లాసులు ఈ పానీయాన్ని తాగినవాడు మళ్ళీ మీ ఇంటికి ఎలా వస్తాడు అన్నాడు కృష్ణకాంతుడు. ఇంటాయన సిగ్గుతో తల వంచుకున్నాడు. తన భార్యకు అతిథులంటే ఇష్టం లేక ఈ పానీయం తయారు చేస్తున్నదని ఆయన గ్రహించాడు. అతిథిని ప్రత్యేకంగా చూడక మీ ఇంట్లో మనిషిలా చూసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. మీ ఆతిథ్యానికి నేను చాలా కృతజ్ఞుణ్ణి అంటూ కృష్ణకాంతుడు సెలవు పుచ్చుకొని తన ఊరికి వెళ్ళిపోయాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.